వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసాయ వ్యాసునికి, విష్ణురూపాయ విష్ణుస్వరూపుడైనటువంటి వానికి, వ్యాసరూపాయ విష్ణవే వ్యాసుడు రూపముగా ఉన్న విష్ణువునకు, నమో వై బ్రహ్మనిధయే నమస్కారము బ్రహ్మనిధికి. అంటే బ్రహ్మతత్వము అనేది బాగా చెప్పినటువంటి వారు, బ్రహ్మసూత్రాల ద్వారా పరబ్రహ్మతత్వం ఏంటో అందించినటువంటి వారు బ్రహ్మనిధయే. వాసిష్ఠాయ నమో నమః. అనేక మంది వ్యాసులు ఉండొచ్చేమో, మరి కొంతమంది అనుకుంటున్నారు, కానీ వశిష్ఠుని యొక్క మునిమనుమడు, వశిష్ఠుని వంశంలో ఉండేటటువంటి వశిష్ఠుని యొక్క మునిమనుమడైనటువంటి ఈ వ్యాసునికి నమస్కారం. వాసిష్ఠాయ నమో నమః. మరొకసారి శ్లోకాన్ని చెప్పుకుందాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. జై శ్రీమన్నారాయణ.